Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. వీడియోలోకి వెళ్తే మా అమ్మాయి ఇక్కడ కేక్ కట్ చేస్తుంది. బర్త్డే అనుకునేరు, కాదండి, ఇది బర్త్డే కోసం కట్ చేస్తున్న కేక్ కాదు. మా అమ్మాయి యూఎస్ వెళ్తున్న సందర్భంగా ఎంఎస్ చేయడానికి వెళ్తుంది కదా, అందుకే తను వెళ్తున్న సందర్భంగా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి కేక్ కట్ చేయించారు. సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారనమాట వాళ్ళు. ప్రతి ఒక్కరికి లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారండి, కానీ క్లోజ్ ఫ్రెండ్స్ కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ క్లోజ్ ఫ్రెండ్స్లో కూడా కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు, రాలేకపోయారు. అందరికీ వీలవ్వదు కదా. అయితే వాళ్ళ ఫ్రెండ్ వెళ్తుంది అని వీళ్ళకి, తన ఫ్రెండ్స్కి, మా అమ్మాయి ఫ్రెండ్స్కి కూడా బాధగా ఉంటుంది. కానీ అలా అని బాధ ఉంది కదా అని చెప్పి అక్కడే ఆగిపోలేం కదండి. జీవిత ప్రయాణం కొనసాగించాల్సిందే కదా. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకుంటూ ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వెళ్తున్నప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ అలా వెళ్ళిపోతూ ఉంటారు, కొంత కొంతమంది కొత్త ఫ్రెండ్స్ జాయిన్ అవుతూ ఉంటారు. అలా వీళ్ళు బీటెక్లో జాయిన్ అయిన ఫ్రెండ్స్ అన్నమాట. భవిష్యత్తులో ఎంతమంది ఫ్రెండ్స్ జాయిన్ అయినా, ఎంతమంది ఫ్రెండ్స్ అయినా మనం గతంలో కలిసి చదువుకున్నప్పుడు ఉన్న ఫ్రెండ్స్ ఎప్పటికీ మర్చిపోలేమండి. అలా ఆ మెమరీస్ అలా ఉండాలని చెప్పి ఈ వీడియో ఇలా తీసి అప్లోడ్ చేస్తున్నాను. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ప్రతి పని మన చేతే చేయించుకుని విసిగిస్తూ ఉంటారు కదా. అబ్బబ్బబ్బా, ఎప్పుడు పెద్దవాళ్ళు అవుతారు, ఈ పనులు చే వాళ్ళ పనులు వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారు అని మనకు చాలాసార్లు అనిపిస్తూ ఉంటుందండి. కానీ అలా చిన్నగా ఉన్నప్పుడే మన దగ్గర ఉంటారండి. ఇలా పెద్దవాళ్ళు అయిన తర్వాత పై చదువుల కోసం ఇలా వెళ్ళడము, పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పంపడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు అలా మనకు దూరంగా ఉండాల్సి వస్తుంది కదా. వాళ్ళు పై చదువులు చదవడం కోసం చేసే ప్రయత్నాలలో వీసా రావడం ఇవన్నీ టెన్షన్ ఉంటాయి కదండి. వీసా రాకపోతే ఒక విధమైన బాధ ఉంటుంది. వీసా వచ్చిన తర్వాత ఇలా వెళ్తుంటే ఇది ఆనందము ఉంటుంది, అలాగే మనకు దూరంగా ఉంటున్నారు అని కూడా అనిపిస్తూ ఉంటుంది కదండి. మనం ఎయిర్పోర్ట్లో ఎంతసేపు ఉన్నా అమ్మాయి వెళ్ళాల్సిన టైం వస్తుంది కదండి. వీళ్ళ ఫ్రెండ్స్ బాధపడుతూనే సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇక మా అమ్మాయి చెకింగ్కి లోపలికి వెళ్ళిందండి. మేము కొద్దిసేపు వెయిట్ చేసి వచ్చేసాము. ఇంకా ఇక మీ అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఇలా వెళ్ళారా? వెళ్ళినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.